ఇవాళ ఆయన తీసుకెళ్ళి ఆయన నిర్మించిన ఆ బిల్డింగ్లోనే కట్టిపడేశారు. సో నేను ఒకటే కోరుతున్నాను ప్రజలందరినీ, మీరు మీ స్వేచ్ఛ కోసం, మీ హక్కు కోసం పోరాడే మనిషిని ఇట్లా తీసుకెళ్ళి ఏమీ లేని కేసులో ఇట్లా పెట్టడం, మీరందరూ ఆలోచించి మీరందరూ బయటకు వచ్చి మీ హక్కు కోసం మీరు పోరాడాలి, ఆయనతో పాటు సహకరించాలి. ఇప్పుడు నేను వచ్చి ఆయన చూసి నేను బయటకు వచ్చేటప్పుడు నా ఒక భాగం ఏదో అక్కడ వదిలేసి వచ్చినట్టు ఉంది. ఇది చాలా టఫ్ టైము ఫ్యామిలీకి. కానీ నేను ఒకటే చెప్తున్నా ప్రజలకి మరియు టీడీపీ క్యాడర్కి, ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు నిర్మించారు. అది ఎటు ఎక్కడికి వెళ్ళదు. ఈ కుటుంబం ఎప్పుడు క్యాడర్ కోసం, ప్రజల కోసం పోరాడి నిలుస్తుంది. అది మా కుటుంబం తరఫు నుంచి నేను హామీ ఇస్తున్నాను.
భువనేశ్వరి గారు ఒక్క మాట. ఎన్టీఆర్ గారి బిడ్డగా, బాబు గారి భార్యగా మీరు కనీసం సెక్రటేరియట్ కూడా ఏ రోజు రాలేదు, ఏ రోజు రాలేదు. ఈ రోజు జైలుకు రావాల్సి వచ్చింది. ఏమనిపిస్తుంది మీకు? కనీసం సెక్రటేరియట్ కూడా మీ కుటుంబంలో ఏ సభ్యులు రాలేదు ఎప్పుడు.
యాజ్ ఎ వైఫ్ భార్యగా నేను రావాలి కదండి, అది నా
కానీ ఇలాంటి సిచ్యువేషన్ లో ఇలాంటి ప్లేస్ కు రావాలని మీరు ఊహించారా ఎప్పుడైనా?
లేదండి, ఎప్పుడు నేను ఊహించలేదు. అక్కడ కూడా ఆయన ప్రజల గురించేనండి, ఎట్లా బయటకు వచ్చి ఎట్లా ఆయన ప్రజలు సేవ చేయాలని తప్ప ఆయన ఆరోగ్యం గురించి అడిగితే నేను బాగున్నాను, మీరేం వరి అవ్వద్దు అంటారండి. అదొక భయం అండి నాకు. ఇస్తున్నారు కానీ ఎక్కడో నాకు భయం ఆయన సెక్యూరిటీ గురించి. అదండి. అదిను ఆయనకి నంబర్ 1 సౌకర్యం ఇవ్వాలండి, అదేమి నాకు అక్కడ కనిపించలేదు. ఆఖరికి చల్లనీళ్ళతో స్నానాలు చేయాల్సి వస్తుంది. మిగతా వాళ్ళకి ఎప్పుడు నాకు తెలిసి chandrababu నాయుడు గారు అది ఎప్పుడు ఆయన అట్లా ఆలోచించలేదు. అదండి.
ఆహారం
అవి నాకు అవన్నీ బాబు చూసుకుంటున్నాను, నాకు తెలియదు.
ఆయన భోజనం తీసుకుంటున్నారా?
చూస్తారు? గారి అరెస్టును, నమోదైన కేసుల్ని మీరు ఎట్లా చూస్తారు?
నేను కాదు, అందరూ అలాగే చూస్తున్నాం ఎవరైనా కూడా. Because ఇవన్నీ ఏం పర్ఫెక్ట్గా అనిపించట్లేదు, అన్నీ చాలా డిఫరెంట్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మాకు ఇప్పటి వరకు, ఇప్పుడు మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇచ్చారు ఏంటి ఎఫ్ఐఆర్, అప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఏంటి అసలు మాకేం తెలీదు. ఇప్పుడేమో సడన్గా మనం ఫిజికల్ థ్రెట్ ఉంది అని చెప్పారు. అట్లా అక్కడ పోలీస్ స్టేషన్లో మిస్బిహేవ్ చేశారు, ఆయన్ని సెల్లో పెట్టారు పోలీస్ స్టేషన్లో, 5 hours డస్ట్లో ఉంచారు. హీస్ కఫింగ్, ఇప్పుడు కూడా ఆయన దగ్గుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ట్యాబ్లెట్ ఇచ్చాను. నాకు మ్యాజిస్ట్రేట్ కావాలి, ఫిజికల్ థ్రెట్ ఉందని ఆయన చెప్పారు. మ్యాజిస్ట్రేట్కి చెప్పారు, నాకు ఇద్దరు అడ్వకేట్ కావాలని కూడా చెప్పారు. మరి ఇప్పుడు రిమాండ్ ఫర్ 2 weeks ఇచ్చారు, that is till 25th ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్తున్నారో కూడా మాకు తెలీదు. ఆయన తీసుకెళ్లారు మరి.
అంటే మేడం కేసు వివరాలు అని చెప్పారండి.
సో
మధ్యాహ్నం వరకు కూడా కేసు వివరాలు ఎందుకు అరెస్ట్ చేస్తాం ఏంటనేది
ఏం చెప్పలేదు మధ్యాహ్నం వరకు కాదు, ఇప్పుడు ఆయన లోపలికి వెళ్ళే వరకు కూడా ఏం చెప్పలేదు.
న్యాయమూర్తి గారి దృష్టికి తీసుకెళ్లారు మేడం, ఇలా జరిగింది మాకు అన్యాయం.
ఆయన తీసుకెళ్లారు లోపల. It was not open court. ఆయన లోపల తీసుకెళ్ళి మ్యాజిస్ట్రేట్ దగ్గర ముందు మన వాళ్ళ ముగ్గురు అడ్వకేట్లు, సెలెక్టెడ్ అడ్వకేట్స్ మాత్రమే పంపించారు లోపలికి, సీనియర్ అడ్వకేట్స్ అంతే.
మీకు ఎలా అనిపిస్తుంది మేడం ఇలాంటి రిమాండ్ కాబట్టి మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు అనిపించింది కాదు, బట్ everyone should think కదా. ఇదంతా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది నాకైతే. అంటే అన్నీ I mean లా ప్రకారము అలా వెళ్లకుండా ఏదో డిఫరెంట్గా కన్ఫ్యూజన్గా సంథింగ్ కావాలనే చేస్తున్నట్లుగా.
అంటే రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి అనుకుంటున్నారు మీరు ఏమన్నా
ఒత్తిళ్ళు ఉంటాయి కదా న్యాచురల్గా.
మేడం?
ఎవరు ఈ కుట్ర ఎవరు చేశారని భావిస్తున్నారు మేడం? కుట్ర ఎవరు చేశారని భావిస్తున్నారు?
అవన్నీ నాకు తెలియదండి, అది అసలు చెప్పే అవసరం లేదు, అవన్నీ నాకు తెలీదు. బట్ ఇది ఏదైనా కూడా we have to wait అంతే. లా ఆఫ్ ఇప్పుడు మనం ఎంత చేసినా చేయకపోయినా ఎప్పుడో ఒక ట్రూత్ బయటకు వస్తుంది. లా ఆఫ్ న్యాచురల్ జస్టిస్ అనేది ఒకటి ఉంది. మనం ఏం చేసి చెప్పినా న్యాచురల్ జస్టిస్ అనేది ఒకటి ఉంటుంది కదా, నేచర్ చూస్తూ ఉంటుంది అంతా. So will wait for that.
అంటే ఇప్పుడు ఎక్కడ తీసుకెళ్లారు తెలిసిందా?
తెలియదండి, ఏం చెప్పలేదు, ఏం చేయలేదు.
సతీమణిగా మీరు ఎలాంటి ఫైట్ చేయబోతున్నారు?
ఎలాంటి ఫైట్ యుల్ సీ, because ఇది ఫస్ట్ టైం అని చెప్పాను కదా నేను బయటికి రావడం, మీకు అందరికీ తెలుసు.
అంటే
సో because
అంటే అక్రమ అరెస్ట్ ఎలా భావిస్తున్నారు?
లీగల్గా
అవన్నీ నేను ఇప్పుడు ఏం చెప్పలేనండి. అది నేను చెప్పడానికి ఏముంది, అందరికీ తెలుస్తానే ఉంది కదా, పబ్లిక్ నోస్ వెరీ వెల్, చూస్తూనే ఉన్నారు కదా వాళ్ళు పొద్దున్న నుంచి.
లీగల్గా ఏమైనా ఆఫర్?
Thank you. లీగల్గానే వెళ్తాం ఇప్పుడు, లీగల్గానే కదా వెళ్ళాలి మనం.
హైకోర్టుకి ఏమైనా అప్రోచ్?
అవకాశం హైకోర్టు కానీ
డెఫినెట్గా వెళ్తారు కదా.
అంటే బెల్ కొడితే ఇదే తలుపు తీశారండి. అప్పుడు 8:45 అయింది. ఆయనతో మాట్లాడి ఏదో వచ్చేసేయండి వచ్చేసేయండి అని వినిపిస్తుంది నాకు అట్లా. అంటే మీరు ఎమ్మటే రమ్మంటే ఎలా వస్తాను, ఇప్పటికిప్పుడు వచ్చి రాత్రిపూట అని ఈయన అంటున్నారు. ఇప్పుడే వస్తాను, మంచినీళ్ళు తాగన్నా వస్తాను అని అన్నారు. కానీ ఇంతకు వచ్చారు. అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా ఆయన అరెస్ట్ చేశాము, నోటీస్ ఇవ్వకుండా ఎట్లా చేస్తారు, ఇప్పుడే ఇచ్చారు కదంటే మాకు అరెస్ట్ చేస్తున్నాం, మేము అరెస్ట్ చేస్తున్నాము చేయమన్నా అని చెప్పేసి చెప్పారండి. అరెస్ట్ చేస్తున్నామని చెప్పి.
అంటే ఆ సమయంలో అతను ఏదైనా హెల్త్, పోసాని గారు ఏమైనా హెల్త్ గురించి ఏదైనా అడిగారా అసలు?
అడిగే అన్నారండి, హెల్త్ బాగాలేదు నాకు, రేపు పొద్దున అసలు వెళ్దాం అనుకుంటున్నామండి, ఇక్కడ నొప్పి వస్తుంది బాగా, నొప్పి వస్తుంటే రేపు ఎంఆర్ఐ చేయించుకుందాం అనుకున్నామండి. రేపు
అంటే నోటీస్ ఏమన్నా ఇచ్చారా? ఏదైనా కేసు అని చెప్పారా? పలానా ఈ కేసు అని చెప్పారా?
ఏం చెప్పలేదు అసలు. నాకైతే నేను అక్కడ ఉన్నాను కదా, నేను ఇక్కడికి వచ్చేసరికల్లా వెళ్దాం రండి వెళ్దాం రండి అని అంటున్నారు వెంటనే.
అంటే ఏ టైంకి వచ్చారు, ఏ టైంకి తీసుకెళ్లారు?
8:45 లేకపోతే 9 కొంచెం అవుతుందండి, 10 to 9 అట్లా, 9:10 కల్లా తీసుకెళ్ళి
ఎటు తీసుకెళ్తున్నామని చెప్పారా?
ఎక్కడికంటే అడిగాను నేను. అయినా మీరు ఇంత రాత్రిపూట వచ్చారు ఎందుకంటే పగలు రావచ్చు కదా, మరి ఆయన వస్తానని అంటున్నారు కదా, రాత్రిపూట ఎందుకు ఇప్పుడు అని అంటే, ఇప్పుడు వెళ్ళాల్సిందే, టైం అయిపోయింది టైం అయిపోయిందని ఫోన్లు మాట్లాడుతున్నారు వాళ్ళు.
వాళ్ళు
వాళ్ళే ఫోన్లు మాట్లాడి ట్యాబ్లెట్స్
అంటే రాగానే బెల్ డైరెక్ట్ లోపలికి వచ్చారంటే ఈ ఇట్లాంటి కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లో పర్మిషన్ లేని లోపల రాకూడదుగా.
మాకు అసలు పైకి వాళ్ళు పంపించలేదండి అసలు, లేకపోతే తెలిసేది. వాళ్ళే డైరెక్ట్గా వచ్చేసారు అసలు పైకి.
పైకి వచ్చేసారు.
పైకి వచ్చేసారు.
డైరెక్ట్ రాగానే పోలీసులు అని చెప్పారా అసలు ఏం చెప్పారు?
అంటే ఇద్దరు పోలీస్ డ్రెస్లోనే ఉన్నారు కదా, ఉన్నారు. ఇంకో ఇద్దరేమో
అంటే ఎటువంటి, అంటే ఏదైనా కేసు గురించి చెప్పారా, ఏమైనా డీటెయిల్స్ చెప్పారా?
అంటే ఫస్ట్ అక్కడ ఒక 2 నిమిషాలే మాట్లాడారు. మరి అప్పుడు ఆయనకి ఏమైనా చెప్పారో నాకైతే తెలియదు. నేను యువతలకు వచ్చేసరికి ఏం చెప్పలేదండి అప్పుడు.
అంటే ఈ నైటే తీసుకెళ్ళిపోతాము ఖచ్చితంగా అని చెప్పారా?
చెప్పారండి.
పోసాని గారు ఏమన్నారు అసలు, ఆయన రియాక్షన్ ఏంటి అప్పుడు ఆ టైంలో?
నేను వచ్చేసరికి చెప్తున్నారు, నేను నోటీస్ ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు నన్ను ఎందుకు అని అడిగారు. అంటే లేదు అరెస్ట్ చేస్తాం ఇప్పుడు తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని, టైం లేదు తొందరగా వచ్చేసేయండి అంటున్నారు.
మీరేం చెప్తారండి ఈ అరెస్ట్ గురించి, ఇట్లా వచ్చి తీసుకెళ్ళిపోవడం?
అదే వెంటనే అసలు ఏమి టైం ఇవ్వకుండా వెంటనే తీసుకెళ్ళిపోయారండి.
ఎలా ఉందండి ఆరోగ్య పరిస్థితి?
అసలు ఆరోగ్యం కూడా బాగాలేదు. మొన్ననే ఏదో పొట్టలో మంట నొప్పి వస్తుందంటే అది టెస్ట్ చేస్తే హెచ్ పైలోరి అని వస్తే యాంటీబయాటిక్స్ కూడా ఇచ్చారండి.
Yeah, tomorrow he is coming, and what is the plan of action in the party night?
He'll be home tomorrow. Yeah. I think there is a condition that he shouldn't leave Hyderabad.
Hyderabad.
So maybe for a while he'll have to be in Hyderabad.
Yeah.
Okay. And what about what do you thought when Jagan went into the jail, and who is the background, the reason? Is it Congress or TDP? What do you thought when he went into jail?
Now, this time I don't want to look at those days. I want to look at <laughs> only today's judgment.
Yeah.
I want to be happy for today.
Okay, and what about future alliance with the Congress party in the central?
I don't know, he'll come out tomorrow. You can all talk to him because he's the politician. We are all homemakers forced into doing <laughs> what we are doing. You can talk to him tomorrow.
And okay. Is there anything appeal to your people?
Very, very happy. All of us are very happy. We are waiting for tomorrow when he'll come home. My children, myself, my mother-in-law, my sister-in-law, all of us are waiting for him.
Okay, thank you ma'am.
Thank you. Thank you.
Thank you very much.
Yeah.
ఒక్క మాట తెలుగులో కూడా చెప్పేసి అయిపోద్ది మ్యామ్.
మా నాయకుడు అయినటువంటి పేర్ని నాని గారిని కలవటానికి వెళ్ళాము. మా నాయకుడు మా కుటుంబ సభ్యుల కింద లెక్క. మేమందరం వెళ్ళి కలిసినప్పుడు ఇలా సుధమ్మని స్టేషన్కి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. సరే, సుధమ్మతో మేము కూడా ఉన్నాం కాబట్టి మేము అందరం కలిసి వెళ్దాం అని చెప్పి అనుకున్నాము. కాకపోతే టీడీపీ గవర్నమెంట్లో ఈ కొల్లు రవీంద్ర రాజకీయం ఆడవారిని అసలు పైకి లగనివ్వకుండా చేయాలని నా జీవితం తీసేశారు. అలాగే మా నాయకుడు కుటుంబాన్ని కూడా అన్యాయం చేయాలనే దృష్టితోటి ఇంటిలో రాజకీయం చేయడం రాకపోతే కూర్చోవాలి, రాజకీయం చేయడం చేతకాని వాళ్ళు కూర్చోవాలి. కానీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఆడపిల్లల్ని కూడా రోడ్డు మీదకి లాగటం ఈ రాజకీయంలోనే చూస్తున్నాము. ఏంటి మీకున్న లోటు? మీ ఇంట్లో ఆడవాళ్ళ జోలికి ఎవరూ రావట్లేదే. అలాగే ప్రతి ఒక్క కుటుంబంలో ఆడపిల్లల్ని నాశనం చేయాలని ఎందుకు అనుకోవటం? నా జీవితం మొత్తం తీసేసావు. అలాగే ఇప్పుడు నా నాయకుడి కుటుంబం, ఆ కుటుంబాన్ని కూడా తీసేయాలనే ఉద్దేశంతో ఆడపిల్లని 1వ తారీఖున అందరూ వచ్చి ఇంటికి వాళ్ళు విష్ చేస్తుంటే ఆ టైంలో అమ్మాయిని రమ్మనటం స్టేషన్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అందరం వెళ్ళి లోపల కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఫోన్ వచ్చింది, తీసుకొచ్చారా అని చెప్పి. అది మైక్ ఆన్ అయిందో తెలియదు ఏంది అది. కొల్లు రవీంద్ర ఫోన్ చేశాడు, తీసుకొచ్చాం అనగానే మమ్మల్ని అందరినీ బయటకు వెళ్ళిపోండి, ఎవరు ఉండటానికి లేదు లోపల అన్నారు. మేము ఏమి మాట్లాడమంటే మా అమ్మాయితో పాటు మేము కూడా ఉంటామని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసినా ఎంతో అసలు ఎవరు ఉండటానికి వీల్లేదు, బయటకు వచ్చాను. అలాగే అందరం బయటకు వచ్చేసాం. బయటకు వచ్చేసాక కూడా సుధమ్మతో ఉండగా 2-3 సార్లు ఫోన్ చేసి మా అమ్మాయి మాకు చెప్తుంది, ఏంటి మనం రాసుకున్న అన్ని క్వశ్చన్స్ అన్ని అడుగుతున్నారా లేదా, మీరు ఉంచండి. అలా ఏంటి ఇంత ఇబ్బందికరమైన రాజకీయాలు, ఆడపిల్లల్ని కూడా ఇంత ఇబ్బంది పెట్టడం ఎప్పుడూ చూడలేదు. కానీ దేవుడు అనేవాడు ఉన్నాడు, అంతా చూస్తూనే ఉంటాడు. ఇలాంటి రాజకీయం చేసే వాళ్ళని అధపాదాలను తొక్కేస్తాడు. అది మట్టి గుర్తుపెట్టుకోండి కొల్లు రవీంద్ర. నన్ను అన్యాయం చేసింది కాకుండా నా నాయకుడి కుటుంబాన్ని కూడా నువ్వు అన్యాయం చేయాలనుకుంటే అది నీకు చేతకంతను.
ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలంటే భగవంతుడు మనకు కూడా ఒక రాత రాస్తాడన్నది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ రోజు పరిపాలన చేస్తున్నారు, ప్రజలు ఓటేసి గెలిపించారు, ప్రజలకు ఏం చేయాలో ఏంటన్నది చూసుకోండి. అంతేగాని ఒక కుటుంబాన్ని నన్ను అన్యాయంగా పంపించారు, నన్ను అన్యాయంగా పంపించారని హత్య చేయించావు కాబట్టి నిన్ను పంపించారు, అందులో నీకు ఉంది కాబట్టి పాత్ర నిన్ను పంపించారు. అంతేగాని నిన్నేదో పంపించారని నా నాయకుడిని కూడా నువ్వు పంపించాలి, ఆయన పేరు చెప్పించండి చెప్పించండి అన్న తర్వాత అది నీ వల్ల కాదు. ఆయన ఎంత నిజాయితీగా ఈ 30 సంవత్సరాల నుంచి రాజకీయంలో చిన్న పిల్లవాడిని అడిగిన సరే పేర్ని నాని గారు యొక్క పేరు ప్రతిష్టలు చూసి ఓర్వలేక నువ్వు ఇలా చేస్తున్నావు అన్నది అందరికీ తెలుస్తుంది. అందరూ అంటున్నారు భాస్కరరావు గారి కేసులో ఉండబట్టి నువ్వు నిన్ను పంపించగలిగారు, ఆ కేసును ఆధారం చేసుకుని నన్ను అలా పెట్టాడు కాబట్టి నేను ఇలా చేయాలని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాజకీయం చేయాలనుకుంటే అది కుదరదు. ప్రతి ఒక్కరూ గమనిస్తున్నారు, నువ్వు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నావు అని అందరికీ అర్థమైంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, నిజం అన్నది ఎప్పటికైనా సరే నిజాయితీగా బయటకు వస్తుంది. అది మా నాయకుడు రక్తంలోనే ఉంది, మీరు అది గుర్తుపెట్టుకుని రాజకీయం చేయాల్సింది.
అధికార దుర్వినియోగం అని చెప్పి రావటం జరిగింది. దానిలో భాగంగా అధికార దుర్వినియోగం అంటే ఏంటో మాకు తెలియదు.